జనరేషన్ లో మగాడు
అదేంటండి మీరు అలా అంటారు?
సార్, జనరేషన్ మారిపోయింది.
మగవాళ్ళ కోసం అది కాదు. ఇప్పుడు మీరు కోప్పడబాకండి.
సరే
ఇది టిఫిన్ టయానికి వస్తారు, రామ్మ టిఫిన్ చేద్దరు అంటాము.
ఓకే, ఇది హైపరాజ్ గారి స్కిట్.
మధ్యాహ్నం భోజనం టయానికి వస్తారు, రామ్మ భోజనం చేద్దరు.
ఒక నిమిషం పెద్దయినా, ఒక నిమిషం. రాత్రి పడుకునే టైంకి వచ్చినప్పుడు రామా పడుకుందా అంటాం, తప్పేంటి కదా?
పడుకోని టయానికి వచ్చినప్పుడు రామ్మ పడుకుందాం అన్నాను, తప్పేంటి?
సరే ఒక మాట, నా మాట వినండి.
తప్పు. చెప్పమ్మా చెప్పు.
నేను అక్కడి నుంచి వచ్చాను కదా, జబర్దస్త్ శ్రీదేవి చేసి వచ్చాను కదా, ఇవన్నీ నాకు తెలుసు. వేరే అమ్మాయిని పంపించేదా? లేదంటే నేను మీ మీద పంచులేసేస్తా.
వద్దు.
ఎందుకంటే మీరు ఈ ఏజ్ లో నన్ను ఇలా రమ్మని ఎంత మంది ముందు అడిగారంటే అది ఎంత పెద్ద పాపమో తెలుసా?
అంటే ఏమ్మా
అవునా కాదా? తప్పా కాదా? అందుకే నేను వెనక్కి పోతా, వేరే అమ్మాయిని పంపిస్తా.
అది ఇదిగో ఇదిగో, అది నా బలం కాదు, మా కుర్రాళ్ళందరూ నన్ను ఎంకరేజ్ చేసి పంపించారమ్మా. అందుకోసం వాళ్ళ ఈతోనే
అంటే వాళ్ళందరూ ఎంకరేజ్ చేసి మిమ్మల్ని ఇలా పంపించారంటే ఆ ఏజ్ లో మీరు బాగానే అన్నీ వెళ్ళిపోయి ఉంటారు కదా.
స్టేషన్ మీదకి పంపించారు. సరే, ఈరోజు ఒక గ్రామస్తులందరికీ, వచ్చిన ఆడియన్స్కి అందరికీ, మన బంధుమిత్రులకి ఒకటి చెప్పదలుచుకున్నాము. మనం ప్రతి సంవత్సరము ఈ గ్రామ దేవత ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. అదే 3 రోజులు 3 ప్రోగ్రాలు ఉంటాయి. ఈరోజు ప్రతి సంవత్సరం 3 ప్రోగ్రాలు పెడుతున్నాము. పీజీఎం పోయినసారి మైకేల్ events, పోతే ఇంకొక రోజు అవేంటో వచ్చింది. కానీ ఈ సంవత్సరం మనకు ప్రత్యేకంగా నటరాజాన్ని తీసుకొచ్చాము. కానీ అతని టాలెంట్ ఏందో చూపిస్తున్నాడు మనకి. దానికి అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. పోతే ఇంకోటి ఏంటంటే, ఈ 3 రోజులు 3 ప్రోగ్రాలు ఉన్నాయి. ప్రతిరోజు అందరూ రాండి, చూడండి, చూసి ఆనందించి ఎవరికి బాగా చేస్తే వాళ్ళకి ప్రైజ్ మనీ ఉంటుంది. కాబట్టి అందరూ ఈ రోజుతో రేపుతో ఊరికి వెళ్ళబాకండి, 3 రోజులు రండి. ప్రోగ్రాలు బాగా ఉండాలని అందరికీ సహకారం, గ్రామస్తుల సహకారంతో మనకి బయట ఉన్నటువంటి మన ఆడపడుచులు అయితేమి అందరూ పోతురాజు పేరు చెప్పంగానే మనకు ఎంతో కొంత డబ్బులు ఇచ్చి ఈ కార్యక్రమానికి అందరూ వాళ్ళు సహకరించారు. కాబట్టి వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు చెమ్మని అందరి సహకారంతో కమిటీ ఈ ప్రోగ్రాలు నిర్వహిస్తుంది. అందరి గ్రామస్తుల సహకారంతో కమిటీ నిర్వహిస్తుంది. ఈరోజు చెమ్మన్ ప్రోగ్రాము, రేపు యాదవ బ్రదర్స్ ప్రోగ్రాం ఉంది, ఎల్లుండి.